హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొన్ని మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మంచి హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి జుట్టు అయితే ఊడిపోతుంది కదా. జుట్టు అనేది ఎంత పొడవుగా ఉందనేది కాదు, ఎంత హెల్దీగా ఉందనేదే కావాలి. దానికోసం మునగాకు, కరివేపాకు, మందారమాకు, గోరింటాకు నాలుగుటిని నీట్గా కడిగి ముందు రోజు నైట్ నానబెట్టుకున్న మెంతులు వాటిలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా హెయిర్ ప్యాక్ అనేది హెడ్ బాత్ చేసిన తలలో మాత్రమే పెట్టుకొని నార్మల్ వాష్ చేయాలి, షాంపూ లేకుండా. దాంట్లో అలోవెరా కూడా వేసుకోండి. మనం మెంతులు నానబెట్టిన వాటర్ ఉంటుంది కదా, దాన్ని పడేయకుండా ఇంకా అందులోనే వేసేసుకొని గ్రైండ్ చేసుకోండి. పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ అందరికీ పెరుగు పడదు. ఇది వింటర్ సీజన్ కాబట్టి నెమ్మొచ్చేస్తుంది, స్కిప్ చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఒక్కొక్కసారి వంటలు చేసేటప్పుడు బై మిస్టేక్ కూర కారం కానీ ఉప్పు కానీ ఎక్కువ పడిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఒక బంగాళదుంపని తీసుకొని నీట్గా ఫీల్ ఆఫ్ చేసేసుకొని మనం చిన్న చిన్న చాలా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ కర్రీ అంతా కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి. కానీ త్వరగానే కుక్ అయిపోద్దిలే ఈ బంగాళదుంపలు కూడా. వేసేసి బాగా మూత పెట్టి ఒక 5-10 మినిట్స్ బాగా బాయిల్ చేసామంటే మనకి కూర అనేది నార్మల్ ఈక్వల్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మనం చపాతీ పూరి చేసుకునేటప్పుడు ఇట్లా ఒకదానిపైన ఒకటి వేస్తే అవన్నీ అంటుకుపోయి మనకి తీసుకొని చపాతీ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అలా లేకుండా ఉండాలి అంటే ఇలాంటి ఒక ఫండే బుక్, లేదు అంటే నార్మల్ పిల్లలు అయిపోయిన నోట్బుక్ అయినా పర్లేదు, ఒక్కొక్క పేపర్ తిప్పి ఒక్కొక్క చపాతీ వేసుకొని మనం కాల్చుకునేటప్పుడు ఇట్లా వెనక్కి తిప్పి ఒక్కొక్కటిగా తీసుకొని చపాతీ చేసుకుంటే మన పని అనేది చాలా ఈజీ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి నచ్చితే. ఇవి వచ్చేసి కూర అరటికాయలు. వీటితో అయితే ఇవాళ చిప్స్ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చిప్స్ అంటే చాలా ఇష్టం కదా. వాటిని బయట అన్హెల్దీగా తెచ్చుకుని వాళ్ళు ఎన్నిసార్లు ప్రీహీట్ చేసి ఉంటారో ఆయిల్ని, ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మనం నీట్గా తొక్కంతా తీసేసుకొని ఇట్లా క్యారెట్ అవి తురుముకునేది ఉంటుంది కదా, దానికి ఇట్లా ఒక షేప్ కూడా ఉంటుంది. దాని నుంచి నీట్గా స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని ఆయిల్ని మరీ హీట్గా కాకుండా మరీ లో కాకుండా మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకొని వేసేసి కొద్దిసేపు అలా వదిలేసామంటే అన్నీ ఒకటొకటిగా విడిపోతాయి. చూసారు కదా, మంచి కలర్ వచ్చిన తర్వాత వాటిని అయితే తీసేసుకొని బాగా క్రిస్పీగా కూడా ఉంటాయి. మీకు సౌండ్ కూడా వస్తుంది కదా. ఉప్పు కారం అయితే వేసి బాగా కదిలిచ్చేసుకొని కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు మీకు నచ్చినట్లయితే. ఒక డబ్బాలో అయితే వేసి మూత పెట్టుకున్నామంటే మనకి 2-3 డేస్ అయినా సరే మెత్తగా అవ్వవు, బాగుంటాయి టేస్ట్ కూడా. తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, మనం ఇట్లాంటి ప్లాస్టిక్ డబ్బాలు వాడుతూ ఉంటాం కదా ఊరగాయ కోసం అట్లా. ఇవన్నీ ఇంట్లో ఉండేవనే కాదు, నార్మల్గా బయట కూడా కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము. అవి చాలా చిన్న డబ్బాలు, చెయ్యి కూడా పట్టదు. చిన్న పిల్లలకైతే పడుతుంది కానీ మనది పట్టదు. కానీ పిల్లలు పెడితే కారం కదా, వాళ్ళు కడగలేరు. అలాగా చేయి పెట్టకుండానే చాలా నీట్గా మనం కడిగేసుకోవచ్చు. ఏం లేదండి, ఒక న్యూస్ పేపర్ తీసుకుని కొంచెం విమ్ జెల్ అయితే వేసేసి కొంచెం వాటర్ కూడా అందులోనే వేసి మనం మూత పెట్టేసి నీట్గా అటు ఇటు అటు ఇటు అటు ఇటు బాగా కదిలిచ్చామంటే ఇంకా అసలు చెయ్యి పెట్టి కడగకుండానే మనకి లోపల ఉన్నంత జిడ్డు అదంతా సరే ఆ న్యూస్ పేపర్కి పట్టేస్తుంది. చూస్తున్నారు కదా, మనం కదిలిచ్చిన వెంటనే మనకు తెలుస్తుంది మూత తీసి ఓపెన్ చేయగానే. చూసారా ఎంత నీట్గా అయితే ఉంది. ఒక్కసారికే, నేను 2 సార్లు కూడా చేయలేదు. మనం ఇప్పుడు పోసేద్దాం చూడండి, ఆ న్యూస్ పేపర్కి అంతా పట్టేసింది. ఇంకా అలాగే ఆ పేపర్ పోయినా పర్లేదు, అంటే కింద పడేసేసి నార్మల్గా 2-3 సార్లు నీట్గా వాటర్ పోసి క్లీన్ చేసుకుంటే మనకి డబ్బా అయితే చాలా నీట్గా ఉంటుందండి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి టిప్స్ వస్తూ ఉంటాయి, అలాగే ఉన్నాయి కూడా మన ఛానల్లో. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇట్లాంటి మిక్సీ జార్లు అనేది డైలీ వాడుతూ ఉంటాం కదా, ప్రతిరోజు మనకి మిక్సీ జార్ లేనిదే అసలు రోజు గడవదు. అలాంటివి డైలీ వాడుతూ ఉన్నప్పుడు ఆ షార్ప్నెస్ అనేది పోయి మనం చట్నీ కానీ ఇట్లా ఏమైనా వేసినప్పుడు సరిగా మెదగదు. అలాంటప్పుడు బయటకు పంపించి చేపించకుండా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఏం లేదు, ఇట్లా అయిపోయిన టాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే నీట్గా కట్ చేసుకొని కొంచెం రాళ్ళుప్పు తీసుకొని మనం 2-3 టైమ్స్ మిక్సీ వేసామంటే చాలా మెత్తగా అయిపోతుంది. ఆ బ్లేడ్లు కూడా బాగా షార్ప్నెస్ అవుతాయి. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.